Okay sir.
ఈరోజు తెనాలి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో చినరావూరు తోటలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అసాంఘిక శక్తులు ఏవైనా ఉంటే, అంటే గంజాయి, మాదక ద్రవ్యాలకు సంబంధించి కానీ, థెఫ్ట్ ప్రాపర్టీలకు సంబంధించి కానీ, నేరస్తులు కానీ, రౌడీలు, సస్పెక్ట్లు వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటున్నారా లేదా అనేది ఇంటింటికి చెక్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ అని భాగంగా 43 మోటార్ సైకిళ్ళు, 6 ఆటోలు సీజ్ చేయడం జరిగింది. ఇదే తెనాలిలో ఈ గంజాయి నిర్మూలన కోసం మా జిల్లా ఎస్పీ గారు వకుల్ జిందాల్ గారు సంకల్పం అనే ప్రోగ్రాం పెట్టారు. దీని గురించి ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి కూడా ఈ ప్రోగ్రాం మేము రెండు విధాలుగా ఉపయోగపడుతుందని, లోకల్లో వార్డు వైజ్ ప్రజలను అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ప్రజల చేతే ఈ వార్డులో గంజాయి లేదు అని మేము చెప్పే ప్రూవ్ చేయడానికి ఈ కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.
రౌడీ షీటర్లు అనుమానితులు ఉన్నారు.
ఇక్కడ ఉన్నారు రౌడీ షీటర్లు, వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఇక్కడే వర్క్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళని కూడా పిలిచాము. వాళ్ళు కూడా మంచి నడవడికతోనే ఉన్నారు. ఏదైనా ఉంటే యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది వాళ్ళు.
బైక్ దొంగతనాలు.
పోలీసులు ఒక యాంగిల్లో పనిచేస్తా ఉంటే ఇంకొక ఇష్యూ రైజ్ అవుతానే ఉంటాయి. అన్నిటినీ కూడా సాల్వ్ చేస్తానే ఉన్నాం. తెనాలిలో అన్ని ప్రాబ్లమ్స్ కి కూడా మేము ప్రోగ్రెసివ్ గానే ఉన్నాం. అన్నిటికీ మేము చేస్తాం. దొంగతనాల్లో కూడా ప్రోగ్రెస్ ఉంది. అది 2 రోజుల్లో మీకు తెలియపరుస్తాం.